నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ Groundwater డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. ఈరోజు మాచర్ల దగ్గర ఎర్రగొండపాలెం సర్వేకి వచ్చాం సార్. ఈ ఏరియాలో మనకు పిల్లెట్స్ ఉన్నాయండి. పిల్లెట్స్ రాక్ అంటే ఏంటంటే చూడండి, మనం చిన్నగా ఉండేటప్పుడు పలక బల్పంతో రాసేవాళ్ళం కదండి. చూడండి, ఇది పలక, ఇది బల్పం అనుకోండి. చూడండి, ఈ విధంగా రాసేటప్పుడు మనకు రాయడానికి అవకాశం వచ్చి ఈ విధంగా కనుక కనపడింది అనుకోండి, ఆ రాయిని మనం పిల్లెట్స్ అంటామండి జియాలజిస్ట్. సో ఇలాంటి రాళ్ళు గుర్తుపట్టగలిగితే ఆ ఏరియా లోపల నీటి లభ్యత అనేది మ్యాక్సిమం మనకు ఇంచున్నర రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. వర్షాలు వస్తే రెండు ఇంచుల వరకు పెరుగుతాయండి. చూడండి, ఈరోజు మేము హైదరాబాద్ నుంచి వస్తున్నామండి. వచ్చేటప్పుడు నల్గొండ జిల్లా మొత్తం గ్రానైట్ ఉందండి. అక్కడ మూడు వందల ఫీట్ల లోపల నీళ్ళు పడతాయి. దాని తర్వాత సాగర్ దగ్గరకు వస్తే నాగార్జున సాగర్ దగ్గర అక్కడ క్వార్జైట్ ఉందండి. అక్కడ మనకు ఆరు వందల ఫీట్ల వరకు నీళ్ళు పడే అవకాశాలు ఉంటాయి. మాచర్ల దగ్గరకు వస్తే మనకు నర్జీ లైమ్ స్టోన్ అండి. అక్కడ మనకు వెయ్యి ఫీట్ల వరకు కూడా నీళ్ళు పడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మనం వినుకొండ రోడ్లో వెళ్తే ఏమవుతుంది అంటే ఇక్కడ పిల్లెట్స్ ఉన్నాయండి. పిల్లెట్స్ను గుర్తుపట్టడం ఈ విధంగా అండి. ఈ పిల్లెట్స్లో ఏంటంటే మనకు నీటి లభ్యత తక్కువ ఉంటుంది. ఇంచున్నర నుంచి రెండు ఇంచులే వస్తాయి. చూడండి, హైదరాబాద్ నుంచి ఎర్రగొండపాలెం వచ్చే వరకు నాలుగు రకాల రాతి మార్పులు ఉన్నాయండి. కాబట్టి వీటిని గమనించి జియాలజిస్టులు పాయింట్లు ఎంత లోతు ఇవ్వాలనేది ఇస్తారు. కాబట్టి అక్కడ బోర్లు సక్సెస్ అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. Thank you.